అందరికీ నమస్తే అండి గుడివాడ అమ్మర్నాథ్ ఇందాక ప్రశ్న మీట్ పెట్టి ఒక లాజిక్ చెప్పాడు ఆ లాజిక్ వింటే నాకు అర్థమైంది ఏంటంటే పీత బోర్ వేసుకొని మంత్రిగా ఎలా చేశాడా అనిపించింది నాకు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తాను చూడండి ఉచిత ఇసుక అంటే అందరూ ఏమనుకున్నాం డిపోల్ దగ్గర ఇసుక ఉంటుంది వెళ్ళి తెచ్చుకోవడమే అని చెప్పని అనుకున్నాం ఇసుక ఫ్రీ కానీ సేనరేజ్ ఛార్జెస్ లోడింగ్ ఛార్జెస్ ఎల్లు ఇసుక ఫ్రీ ఎల్లు టాక్టర్ వేసుకొని వెళ్తావు లారీ వేసుకొని వెళ్తావు ఎల్లు వెళ్తా వెళ్తావు గంపా రెండు పార్లు వేసుకొని పో ఎత్తుకొని తెచ్చుకో ఎవడొద్దన్నాడు అన్నాడు వెళ్ళు రీచ్లోకి వెళ్ళి వెళ్ళి తెచ్చుకో మోసుకొని వెళ్ళి తెచ్చుకో లోడింగ్ వేసుకొని తెచ్చుకో ఎవడొద్దన్నాను నేను అంటే నీ పీత మోకానికి లోడింగ్ చేసేసి నీ ఇంటి దాకా తీసుకొచ్చి ఇచ్చేస్తారా ఫ్రీగాను నువ్వు ఎలాగరా మాదిరిగా చేసేవి పీత బొర్ర వేసుకుని ఐదేళ్ళ సారీ రెండున్నర ఏళ్ళు ఏమో ఎన్ని ఇంకా మాట్లాడుతున్నారా ఇదంతా కలిపి టండకు పద్నాలుగు వందల రూపాయలు అండి అంటే పదమూడు వందల తొంభై నాలుగు బాట రేటు మీ బతుకులకు సిగ్గుసేరవో రాదురా ఇంకా పెద్ద పెద్ద మాట్లామని మాట్లాడలే కానీ మీ బతుకులకు సిగ్గుసేరవో రాదు ఇంకా మరి ఆ నోరే అంతో ఆ జన్మ ఎంతో ఆ పుట్టకే అంత మాకు తెలియదు కానీ నోరు తిరిగితే అన్నీ అయిపోలేరా మరి లోపం అనుకోవాలా లోపం అనుకోవాలా మాకైతే అర్థం కావట్లేదు ఎక్కడుందిరా పద్నాలుగు వందల రూపాయలు టన్ను చూపించు గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి చూడు లేదంటే రీచ్లోకి మీరు వెళ్ళండి మీ నాయకులు వెళ్ళండి రీచ్ల్లోకి వెళ్తారో యార్డులోకి వెళ్తారో మీ నాయకులు వెళ్తారు మీరు వెళ్తారు వెళ్ళండి వెళ్ళి ఒక ట్రాక్టర్ వేసుకుని వెళ్తావో లారీ వేసుకుని వెళ్తావో వెళ్ళి ఆ ట్రాక్టర్ ఆ లారీ లోడ్ చేయించుకొని ఇదిగో ప్రభుత్వానికి మేము టన్నుకి ఎంత ఎంత చెల్లించాము అది అలా చెప్పాలా ఇది ఎంత చెల్లించిన రసీదు ఉంటుంది కదా మన దగ్గర ఇదిగో నేను నాలుగు టన్నులు వేసుకున్నానో లేదంటే ఐదు టన్నులు వేసుకున్నానో లేదంటే టెంటే టెప్లేస్కి వెళ్ళాను ఇరవై టన్నులు వేసుకున్నాను ఇరవై టన్నులకు గాను టన్ను పదమూడు వందల లెక్కనో లేదంటే పద్నాలుగు వందల లెక్కనో మీరు చెప్తున్నారు కదా ఆ లెక్క నేను ఎంత సొమ్ము చెల్లించాను అని చెప్పి ఆధారాలతో చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది అడుగు తినే అదో ఏం కాదుగా మీరు మాజీ మంత్రివు కదా ఎమ్మెల్యేగా చేసో మంత్రిగా చేసావు కదా ఆ మాతో ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవా ఇరవై వేల రూపాయలు వద్దు నాలుగు వేల రూపాయలు అంతేపోని ఎల్లో ట్రాక్టర్ వేసుకొని వెళ్ళిపోని అంటే నువ్వు చెప్పిన లెక్క ప్రకారం టన్నుకి నిజంగా పదమూడు వందలు పద్నాలుగు వందలు అయితే కనుక ఒక ట్రాక్టర్గా నాలుగు టన్నులు వేసుకోపోని ఎంత వద్ది మహా అయితే ఆరు వేలు లోపే వద్ది ఆరు వేల రూపాయలు పట్టుకుని ఒక ట్రాక్టర్ వేసుకొని వెళ్ళు నిజంగా నువ్వు చెల్లించిన రసీదు ఉంటుంది కదా నీ దగ్గర అది జీబించు ప్రెస్ మీట్ పెట్టేప్పుడు అప్పుడు మోగడు అని చెప్పను అనుకుంటాం మేము ఇలా ఆధారాలు లేకుండా మాట్లాడితే ఏడాగాడు అనుకుంటాం మాడాగాడు అనుకుంటాను నేను ఇంత చిన్న లాజిక్ కదా ఒక నిజంగా ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయలు లెక్క టన్ను అమ్ముతుంటే నియోజకవర్గాల వారిగా మీ కార్యకర్తలు లేదంటే మీ నాయకులు తల ఒక ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి గుడి వాడవాడు వాడు ఉన్నాడు కదా కొడాలని వాడు వెళ్ళాడు అన్నీ మూసుకొని వచ్చాడు ఆడు ట్రాక్టర్ వేసుకొని వెళ్ళాడు అలాగే అన్నీ మూసుకొని వచ్చాడు మీరు కూడా వెళ్ళండి అలాగా చిన్న లాజిక్ ఇది మిస్ అయిపోతే అలాగా కానీ మనం ప్రజలకు చూపించాలనుకుంటున్నాం నిజంగా ప్రభుత్వం పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటే నువ్వు వెళ్ళి బ్రహ్మాండంగా చూపించవచ్చు మీ సాక్షి ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు అక్కడే ఉంటారు మీ సాక్షి రిపోర్టర్లు కావచ్చు ఇంకొకరు కావచ్చు ఇంకొకరు కావచ్చు మీరంతా రెంపుల్లోనే ఉంది ఆధారాలు లేని ఆరోపణలు చేయి మాక ఈ పేదబొర్ర వేసుకొని నీ పని మాకు తెలుసు నువ్వెంతగా గొప్ప పని మాకు తెలిసిందే నేను మేము కొత్తగా చెప్పవలసం లేదు మాకు ఏంటంటే ఉచిత ఇసుక అనుకున్నాడంట అంట ఇంటికి తీసుకొచ్చి చేస్తారు నీకా ఇరా లోడింగ్కి ట్రాన్స్పోర్ట్కి కొడాలని బాస్లో చెప్పాలంటే ఇంక పొద్దు బాగోద్ పద్ధతిగా ఉంటదో గిషన్స్ చెప్పడానికైనా అర్థం పర్థం ఉండదు రా పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు టన్కి ఇసుక ఫ్రీయే మరి లోడింగ్ చార్జెస్ సవరిస్తారు మరి అంతే కదా సేమ్ రేట్ చార్జెస్ సవరిస్తారు ఇవన్నీ మళ్ళీ కండిషన్ సప్లై నేను అది చూస్తూ ఉన్నాం ఈ ఈ బోగడికి తెలియదు ఏంటంటే ఇసుక ఉచితం అనేది వాళ్ళ కొత్తగా ప్రారంభమైంది ఏం కాదు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారులు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇసుక ఉచితమే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వరకు కూడా ఇసుక ఉచితమే అదే పాలసీ పాత పాలసీ అనేది కొత్త పాలసీ ఏం కాదు మనం రాజకీయాల్లో ఉండి తాగలడితే రాజకీయాలకు కొద్దిగా గొప్ప అవగాహన ఏడ్చి తాగలడితే మనకు తెలిసేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలసీనే మళ్ళీ కొత్తగా తీసుకొచ్చారు ఇప్పుడు అదే పాలసీ ఎలాంటి మార్పులు లేవు ఎలాంటి చేర్పులు లేవు అందులో అప్పుడు అంతే లోడింగ్ డబ్ల్యూ చూరు ట్రాన్స్పోర్ట్ డబ్ల్యూ చూరు ఇప్పుడు అంతే మన రాజకీయాలు ఎక్కడ చేసాము మనకంతా బోకేసాలే తెల్లాని వేసుకుని రికార్డింగ్ రేడియో సరిపోయింది మన బతికంతా కూడా కొద్దిగా రాజకీయాల పట్ల అవగాహన ఉండుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అయాంలో ఏ విధంగా చేసుకొచ్చాడు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకొచ్చారు అసలు ఇసుక పాలసీ అంటే ఏంటి ఏ విధంగా తెచ్చుకునేవారు ఏ విధంగా అమలు చేసేవారు అనేది కొద్దిగాన నాలెడ్జ్ ఉంటే మనం ఎలా ఎలా మాట్లాడడం ఎదవా ఈరోజు మనం ఇలాంటి మాటలు మనం మాట్లాడడం అవునా కదా అస్సలు విషయ పరిజ్ఞానం ఉండదు బోగ్గాలు మంత్రిగా చేశారు ఇది పనివర్తని ఎలా ఉంటుంది అంటే అసెంబ్లీలో మాట్లాడాడు కదా బొబ్బట్లు మా ఊరి దాంట్లో కంపెనీలతో ఎంఏ కుదుర్చుకున్న పనికి మళ్ళీ వీళ్ళంతా కూడా మీరు పాలసీల గురించి మాట్లాడేయడం నీకు ఇంటికి పీక్కిస్తే సొతలేదో మొదలైతే తెలియదు ఇంటికి పీక్కిస్తే దాని సుతలేదో మొదలు చెప్పరా అంటే మనం వెళ్ళలేం మనం నీకు ఆ మాత్రం తెలియదా జగన్మోహన్ రెడ్డి అయ్యాను ఏం చేసాడు ఇసుకనే దోచేసుకోలేదా తినేయలేదా ఆ ఉచితం కూడా ఇవ్వలేదు కదా ఆ ఇసుక లోడింగ్ ఛార్జీలును ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏమి తీసుకోలేక జగన్మోహన్ రెడ్డి ఇసుకతో పాటు దప్పిస్తాడు ఒక్కొక్క దిక్కిన టన్ను వెయ్యి పడింది పన్నెండు వందలు పడింది పదిహేను వందలు పడింది ఒక్కొక్కసారి టెన్ టైర్ పొడి నలభై వేలకు కొన్నారు యాభై వేలు కూడా కొన్నారు ఇరవై టన్నులు లారీ నలభై వేలకి యాభై వేలు కంటే ఎంత పడుతుంది టన్ను ఇరవై పనికి మనం చెప్పు తనకి వాళ్ళకి సమాధానం లేవు మనం మన భోగేదో దగ్గర ఇలా వచ్చి ప్రతి ఒక్కరు మాట్లాడమే బస్సు ఫ్రీ ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నాడు కదా బస్సు ఫ్రీయే సీటుకి డబ్బు కట్టాలి అందులో బస్సు వెళ్ళడానికి కావాల్సిన డీజిల్కి డబ్బులు కట్టాలి కరెంటు ఛార్జీలు పెంచం కానీ నాణ్యమైనటువంటి కరెంట్ కావాలంటే ఛార్జీలు పెంచాలి ఇప్పుడు ఉన్నది నువ్వు మంది పుట్టిన మాటలు మాట్లాడు మాకు ఒకటి పుట్టిన మాటలు మాట్లాడు ఇంకా బస్సు గురించి కరెంటు గురించి ఇంకా ఎలాంటి ప్రస్తావన రాలా అవునా ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు సరే ఇసుక గురించి అంటే ఏడుతున్నారు లేదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు లేని చెప్పి అనుకోవచ్చు ఉచిత బస్సు గురించి కానీ దానికి సంబంధించిన నియమాల గురించో ఇంకో దాని గురించో ఎలాంటి ప్రకటన ప్రభుత్వం చేయలేదు అవునా మరి దేనికి మందు మందు పుట్టిన మాటలు మాట్లాడతావు నిక్కర్చుగా నీకు ఏదైతే వచ్చో నీకు ఏదైతే తెలుసో అది మాట్లాడవు లేని ఆరోపణలు ఎందుకు చేతున్నావు అలాంటి విష ప్రచారాలు చేస్తే ఇలాగే మాట్లాడవచ్చు మేమేమీ చేయలేము దానికి ఇంకెలా మాట్లాడితే అయినా మీకు బుద్ధి వచ్చుద్దని అని చెప్పేసి అంతకన్నా ఏం కాదు ఈ విధంగా మాట్లాడితే కొద్దిగా సిగ్గుపడతారో ఓహో మనం ఈ విధంగా అంటున్నారు మనం తప్పుడు ప్రచారాలు చేస్తే అని చెప్పేసి అని అంతే అంతకుమించి ఏం కాదు మీకు మాకు వ్యక్తిగతంగా ఏం ఉండదు అందుకే అన్నా నేను దయచేసి మంది పుట్టిన మాటలు మాట్లాడు మాకు ఉన్నది చెప్పు ఉన్నది ప్రచారం చెయ్యి నాణ్యమైంది కాదు ఆయన ఇద్దరు నాణ్యమైంది ఆ నాణ్యమైన దానికి డబ్బులు కట్టాలి తల్లికి వందనం ఒక తల్లికి మాత్రమే మళ్ళీ ఇద్దరు కావాలంటే ఇద్దరిని పెళ్ళి చేసుకోమంటాడేమో రెండు పదిహేను వేలు కావాలంటే అవును నీ పిల్లలను ఇంకో పెళ్ళి చేసుకోమంటాడా కరెక్టే తల్లికి వందను నువ్వు చెప్పింది అనుకుందాం ఇప్పుడు అలా అని చెప్పేసి నీ పిల్లల్ని ఇంకో బెల్ చేస్తావా నువ్వే చెప్పాలి అంటే ఇంకో పెళ్లి చేసుకోమంటాడు ఏమో అని చెప్పేసి నన్నో కదా అందుకని అదే నేనైతే దయలాగా మాట్లాడతాను ముందు మీ ఎవరికి ఇంకో బిల్లి చేసేయి పెళ్ళి చేస్తే తర్వాత మాట్లాడుకోవచ్చు ఈ బలుపు మాటలే తగ్గించుకో ఈ బలుపు మాటలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది నువ్వు చేస్తావు ఎవరికి రెండో పెళ్ళి ఎవరికి చేస్తావు ఇద్దరు ఎంతమంది ఉన్నట్టున్నారు కదా పిల్లలు నీకు అనవసరమైన మాటలు అతి మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడాలి ఉల్లి దగ్గర పెట్టుకొని మాట్లాడే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు నువ్వు నువ్వు ఎంత ఉళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీకు అంత మంచిది నువ్వు ఇలాగే పేలిపోతే మేము ఇలాగారా మాట్లాడతాం జాకెట్ కొద్ది వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడు బ్రహ్మానం ఉంటుంది